కొంతమంది చూడండి పిల్లల్ని పిలిచేటప్పుడు దరిద్ర పాటలు బట్టి పిలుస్తారు రే గాడిదా ఎక్కడున్నావు ఇంకా కొన్నిసార్లు రే అడ్డ గాడిదా ఇంట్లో పిల్లల్ని ఏమో అని పిలుస్తారు దొనబోతా అని పిలుస్తారు కుక్క అని పిలుస్తారు ఆ ఇంట్లో ఉన్న కుక్కకు మాత్రం ముద్దు పేర్లు సోనీ టామీ అరే కుక్కనేమో సోని అంటివి కొడుకుని పట్టుకునేమో కుక్క అంటివి కోపం వస్తే కొట్టవు తండ్రిగా దేవుడు నీకు ఇచ్చిన అధికారం తప్పు చేస్తే శిక్షించు తల్లిగా దేవుడు నీకు ఇచ్చిన అది కానీ నోటితో ఎప్పుడు చస్తావు నాశనమైపోతావు ఆ మాట పొరపాటును రానివ్వం ఎప్పుడు దేవుని బిడ్డలుగా మనం ఎవరిని చూసినా ఎవరిని చూసినా ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు కరువులో సమృద్ధిని ప్రవచించే విశ్వాసపు వాక్కు ఏసు నామంలో నీ నోటుండునుగాక